అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఓపెన్ ఫ్లాట్ చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ మనకి తూర్పు మరియు పడమర ఫేస్లో అవైలబుల్గా ఉన్నాయండి. కొలతలు వచ్చేసి 35, 32 అండి. అంటే 124 గజాల్లో వస్తుంది. మనకి గజం వచ్చేసి 16,000 చెప్తున్నారండి. మనకి ముందు రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్డు వస్తుందండి. ఏరియా వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉన్న నున్న ఏరియాలో వస్తుందండి. ఈ వీడియోలోని ఓపెన్ ఫ్లాట్ చూడాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి మనకి గజం కేవలం 16,000 మాత్రమే చెప్తున్నారండి. ఎవరు ఈ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. 124 గజాలండి. కొలతలు వచ్చేసి 35, 32 అండి. మనకి తూర్పు మరియు పడమర ఫేసుల్లో అవైలబుల్గా వస్తుంది. ముందు రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్డు వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది కొలతలు. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యి షేర్ చేయండి. Thank you, thank you all.